బాపట్ల జిల్లా కొల్లూరు, భట్టిప్రోలు మండలాల్లో కృష్ణానది వరదలతో రైతులు, ప్రజల్లో గుబులు మొదలైంది. ఎగువ నుంచి వరద పెరగడంతో ప్రకాశం బ్యారేజీ నుంచి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. వరద ముంపుతో పెట్టుబడి పెట్టి సాగు చేసిన పంటలు నష్టపోతామనే భయం రైతుల్లో నెలకొంది. అంతేకాకుండా కొల్లూరు, భట్టిప్రోలు మండలాల్లోని కొన్ని లోతట్టు ప్రాంతాలు ఇప్పటికే నీటి ముంపునకు లోనవుతున్నాయి. పలు ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు స్పందించి వరద ముంపు లేకుండా చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
మిరపకాయలు ఉండేవి, ఒక 4 రోజులు ఉండేవి. ఇప్పుడే కోసేస్తున్నాం, వరద వస్తుందని. పెట్టుబడి పెట్టాము ఒక 40,000 దాకా. ఏం మొత్తం నష్టమే. ఇప్పుడు ఏం ఇంతవరకు ఏం రూపాయలు ఏముందో ఏం లేదు పెట్టుబడికి. మార్కెట్కి వెళ్తే ఎంత వస్తాయో తెలియదు.
ఈ కృష్ణా నది ఒడ్డున పొలం ఉందండి మాది. ఈ ఏటా వరద వస్తాం వల్ల మాది పొలం ఏటా కొంచెం ఇరిగిపోతుంది. ఇప్పుడు 25 సెంట్ల వరకు ఇరిగిపోయింది. ఈ ఒడ్డు అంటే మిరప తోట వేసామండి. అధికారులు 7 లక్షల నుంచి 8 లక్షల వరకు వాటర్ రావచ్చని ప్రకటిస్తున్నారు. అందువల్ల మిరపలో పిందెలతో సహా కోసేస్తున్నాము, అది మునిగిపోయిద్దామనే భయంతో.
4 లక్షల వరద వచ్చేదలకే మాకు ఇదిగో ఈ సప్టా మీద నీళ్లు వచ్చేసేసి మాకు కనెక్టివిటీ అంతా కూడా పక్క ఊర్లతో మాకు కనెక్టివిటీ తగ్గిపోతుంది. మేము దోనేపూడి ఏదైనా బ్యాంకు కానీ ఏదైనా నిత్యావసర సరుకులకు రావాలి అనుకుంటే గాజుల్లంక మీద నుంచి కొల్లూరు వెళ్ళి లేదంటే ఇటు వెల్టూరు నుంచి తిరిగి రావాల్సి వస్తుంది. ఏదైనా ఇంకా కొంచెం వరద వచ్చిందంటే మాకు ఊర్లో కూడా ఏమి రాను కూడా రావు. వాటర్ కానీ నిత్యావసర సరుకులు కానీ అన్నిటికీ కూడా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఉండారు. మాకు ఇక్కడ పక్కన దోనేపూడిలోనే హై స్కూల్ ఉంది. కాబట్టి ప్రభుత్వం మా యందు దయ తెలిసి ఈ లో లెవెల్ బ్రిడ్జిని హైట్ పెంచి ఈ రోడ్డు కూడా ఒకటి మాకు బాగోలేదు, ఆ రోడ్డు కూడా కొంచెం శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం.
దోనేపూడి వెళ్ళాలంటే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. చుట్టూరు తిరిగి రావాలంటే బాగా బాధగా ఉంది. పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి లేదండి. వారం రోజుల నుండి ఇంటి దగ్గరే ఉంటున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా మనమే అనేది ఎవరు ఆలకించట్లేదండి. దయచేసి ఈ దోనేపూడి చిన్నరేవు దగ్గర సప్టా వేయాలని నేను కోరుకుంటున్నానండి.